Yanam శివారు కనకాలపేట ఆది ఆంధ్రపేటలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామ పెద్దలు, సిద్ధార్థ యూత్ ఆధ్వర్యంలో జరిగిన జయంతి వేడుకల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి గ్రామ పెద్ద యువత పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన ముగ్గులు, మ్యూజికల్ చైర్స్, లెమన్ స్పూన్స్, పరుగు పందెం పోటీల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం భారీ సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి ఇటీవల పదవి విరమణ చేసిన దాసరి మంగాదేవిని గ్రామస్తులు, సిద్ధార్థ యూత్ ప్రతినిధులు ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు రొయ్య రాముడు, బీర సుబ్బారావు, దాసరి మంగాదేవి, బిల్ల పుల్లారావు, పులుగు శ్రీనివాస్, ప్రతినిధులు కానేటి ధర్మారావు, బీర ఫణీంద్ర, పెట్ట శ్రీనివాస్, గోడి వీరబాబు, కానేటి రాజు, గ్రామ పెద్దలు, సిద్ధార్థ యూత్ ప్రతినిధులు, యువత తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, భారత రాజ్యాంగ చట్ట నిర్మాత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత. Who is the first law minister of India? Who is the first law minister of India? Ambedkar. Ambedkar कौन है? అంబేద్కర్ कौन है? అంబేద్కర్, అంబేద్కర్,
అంబేద్కర్ తరతర కటిక చీకటిలో అలమటించు మమ్ము క్రాంతికి నడిపితివోయి, మమ్ము మనుషులు చేసితివో.
అంబేద్కర్, అంబేద్కర్ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, భారత రాజ్యాంగ చట్ట నిర్మాత అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ భారత రాజ్యాంగ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ రాజ్యాంగ చట్ట నిర్మాత అంబేద్కర్ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ మాత భారత అంబేద్కర్ భారత నిర్మాత అంబేద్కర్ అంబేద్కర్ భారత నిర్మాత, భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, భారత రాజ్యాంగ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, భారత రాజ్యాంగ చట్ట నిర్మాత జోహార్ అంబేద్కర్ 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 జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ చట్ట నిర్మాత. బాలయ్య గారిని అంబేద్కర్ విగ్రహ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు కోరుతున్నాం. పోటీలను స్పాన్సర్ చేసిన వారు దివంగత పోటీల్లో విజయం సాధించిన వారికి చెల్లి సుజాత రాయ్ సెకండ్ ప్రైజ్ జయంతోత్సవం సందర్భంగా సరియా శాఖలో సుదీర్ఘ కాలం పాటు సేవలు అందించి మంగాదేవి గారికి మన యువజ తరపున సన్మానం చేయబడుతుంది. దాసరి మంగాదేవి గారికి.
ఏ కుర్రోళ్ళు చూడండి. కవర్ చేసావు కంగారు.